Welcome to Mtv News. మీ గళమే మా ఆయుధం.
రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అమలు చేయబోయే నాలుగు సంక్షేమ పథకాలను పారదర్శకంగా అమలు చేసి నిజమైన అర్హులకు అందించేలా చర్యలు తీసుకోవాలని మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనర్సింహ అధికారులకు సూచించారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు పథకాల అమలుపై మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉమ్మడి జిల్లా ప్రజాప్రతినిధుల సమన్వయ సమావేశంను రాష్ట్ర మంత్రులు దామోదర రాజనర్సింహ, జూపల్లి కృష్ణారావులు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనర్సింహ మాట్లాడుతూ, సంక్షేమ పథకాల అమలులో జిల్లా అధికారులు, ప్రజా ప్రతినిధులు సమన్వయంతో పనిచేయాలన్నారు. ఇందిరమ్మ కమిటీలు, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు గ్రామ సభలో పాల్గొని క్షేత్రస్థాయిలో పరిశీలనకు వచ్చిన అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని కోరారు. సమస్యలు పరిష్కరించేందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు చొరవ చూపాలన్నారు. తాను ఉమ్మడి పాలమూరు పరిధిలోని ఐదు జిల్లాల్లో ప్రతి నియోజకవర్గంలో రెండు గ్రామాల్లో పర్యటిస్తానని ఆయన తెలిపారు. ఈ సమన్వయ సమావేశంలో ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి, శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి, జి మధుసూదన్ రెడ్డి, కూచుకుల్ల రాజేష్ రెడ్డి, వాకిటి శ్రీహరి, మేఘారెడ్డి, రాష్ట్ర minority corporation chairman Obaidullah Kotwal, special officer G Ravinayak, జిల్లా కలెక్టర్లు విజయేంద్ర బోయి మహబూబ్ నగర్, బదావత్ సంతోష్ నాగర్ కర్నూల్, బిఎం సంతోష్ గద్వాల, ఆదర్శ్ సురభి వనపర్తి, అదనపు కలెక్టర్లు, జిల్లా అధికారులు, మండల ప్రత్యేక అధికారులు పాల్గొన్నారు.
చేపట్టబోతున్న నాలుగు సంక్షేమ కార్యక్రమాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు, ఈ నాలుగు పథకాల అమలు మీద ఈరోజు మనం నిర్వహిస్తున్న మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా సమన్వయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈరోజు మనం ఈ నాలుగు పథకాల అమలు మీద ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఈ జిల్లా సమన్వయ గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రివర్యులు ఈ పథకాల అమలు మీద దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ పథకాలన్నీ కూడా మనం జనవరి 26వ తారీఖు నుంచి ప్రారంభించుకోవడానికి కావలసిన చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఈ రోజున ప్రధానంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏదైతే జనవరి 20వ తారీఖు నుంచి వీటన్నింటిని కూడా ప్రజలకు చేరే విధంగా, సక్రమంగా చేరే విధంగా చేయడం కోసం ఈనాడు ఈ యొక్క సమీక్షా సమావేశాల కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. శాసనసభ్యులు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని చాలా అంశాల పట్ల స్పందించడం జరిగింది.
నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రధానంగా జిల్లా కలెక్టర్కు లక్షల సంఖ్యలో ఉన్నటువంటి వివిధ రకాల లబ్ధిదారులు లిమిటెడ్ అఫీషియల్స్ తోటి చేయడం అనేది కొంత ఇబ్బందికర పరిస్థితి. అయితే ప్రతి సమస్య కూడా పరిష్కార మార్గం ఉంది. వారం రోజుల, 10 రోజుల, 15 రోజుల గురించి అన్ని స్కీముల గురించి ఉన్నటువంటి యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా వివిధ డిపార్ట్మెంట్ల వాళ్ళు 10-15 రోజులు ఎక్కువ సంఖ్యలో గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని మిగతా డిపార్ట్మెంట్స్ కూడా స్టాఫ్ డ్రాప్ చేసుకొని క్లోజ్గా మానిటర్ చేస్తేనే ఏ లక్ష్యంతో ప్రభుత్వము, ఇందిరమ్మ ప్రభుత్వము ప్రజా పథకాలను సక్రమంగా ఆ ప్రాపర్గా ఎవరికి అంటే ఏదైతే నిర్దేశించడం జరిగిందో ఈ స్కీమ్లకు సంబంధించి పద్ధతులు అంటే అట్లాగే వివిధ రకాల ఎలిజిబిలిటీస్, సో దానిలో ఒక్కరు కూడా మిస్ కాకుండా ఈ 4 స్కీములో సక్రమంగా జరగాలి.
సహచర మంత్రివర్యులు కృష్ణారావు గారు, 5 జిల్లాల కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్స్, పెద్దలు, ఈ 4 హామీలే కానీ పథకాలే కానీ హామీ కానీ ఒక అద్భుతమైన ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ముందుకు వచ్చి ప్రధానంగా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ఇంకా 3 పథకాలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక డైరెక్షన్ ఇచ్చారు. 25వ తేదీ లోపల అంతా సమాచారంతో సహా సిద్ధంగా ఉండాలి, ఆ తర్వాత మనం ఇంప్లిమెంట్ చేయబోతున్నామని చెప్పి మీరు మండల స్థాయిలో రెవెన్యూ టీంలే కానీ, మండల టీంలే కానీ, గ్రామ స్థాయిలో టీంలను ఏర్పాటు చేసుకుని మన పనులు మొదలు పెడుతున్నాం. మొదలు ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయి. So what is the purpose of Indiramma committees? దాంతో సహా ఆ ఇందిరమ్మ కమిటీతో మీరు కోఆర్డినేట్ చేసుకుంటే that's not the way we get the publicity or recognition. ఈ గ్రామంలో సుమారు 50 లక్షలు, కోటి రూపాయలు, కోటిన్నర, 2 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాము. 50, 85%, 75% మందికి మేము రుణమాఫీ చేసినాము 2 లక్షల వరకు అని చెప్పి ఆ ఫిగర్లు ఆథెంటిసిటీ ఉంటుంది. సో మీకు అప్ టు 20, 21 వరకు ఉన్నాయి కదా. I think 2 days will be 20 వరకు will up to needed will extend to one day, but will visit 5 districts and at least 3 villages in each constituency. Let the villages be identified by the respected MLAs. And నేను మా ఎంబడి పోయి విజిట్ చేసుకుని వస్తే, this is the message, interaction is message, and we have to own it. So little bit of bitter experience in the past with regard to where it's a huge amount, is about 22,000 crores is not.
మరిన్ని తాజా వార్తలకై మా MTV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, MTV news, మీ గలమే మా ఆయుధం.